చేసినప్పుడు మేము వాళ్ళకి అంగరి వాళ్ళకు అనుకూలంగా చేసినాం కదా.
వాళ్ళు ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాల కింద జెండా పెట్టిరు, తర్వాత బోర్డు పెట్టిరు, తర్వాత విగ్రహం పెడతారని వాళ్ళ గురించి ముందు నుండే వాళ్ళు తీసేసారు. మీరు ఒక స్టేట్మెంట్ అప్లై పెడితే అయిపోతుంది.
లేదు సార్, మాకైతే అట్లా ఏం ఉద్దేశం లేదు విగ్రహం పెట్టాలని.
వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి జెండా ఉన్నప్పుడు మేము ఏం అబ్జెక్షన్ చేయలేము, కొత్తగా చౌక్ అని బోర్డు పెట్టడం వల్లే మేము అబ్జెక్షన్ చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
తమ్మి మీరందరూ ఒక్క నిమిషం, మీరు బీసీలే కదా ఉన్నది అక్కడ. మున్నూరు కాపులు, మంగళళ్ళు, పేదలు, చిత్ర జిల్లా కదా.
పేదరోళ్ళు.
అంబేద్కర్ విగ్రహం పెట్టి తప్పేమొచ్చింది? మీరు బ్రాహ్మణులు కాదు, రెడ్డిలు కాదు కదా.
జెండా పెట్టడం వల్ల అబ్జెక్షన్ చేస్తలేము, బోర్డు పెట్టడం వల్లనే అబ్జెక్షన్ చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
బోర్డు తీసేసిర్రు.
ఓకే, బోర్డు తీసేసారు కదా.
మీరు సహకరిస్తే మేము అంబేద్కర్ విగ్రహం కూడా పెడతాం. మీరు సహకరిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచం దేశంలో గౌరవపడుతూనే పెట్టుకుంటున్నారు. ఆఫ్టర్ ఆల్ మనం ఎంత, మన బతుకులు ఎంత?
మా అంబేద్కర్ గురించి వాళ్ళకి అంత సిగ్గుచేటు రావడానికి కారణం ఏంటి? మా అంబేద్కర్ వాళ్ళ అంబేద్కర్ కాదా?
ఆయన బీసీలో చేయలేదా? ఆహా, ఆయన బీసీలో రిజర్వేషన్ చేయలేదా?
అందరు గౌరవించాలి కదా అంబేద్కర్ అంటే.
మీ అంబేద్కర్ కాదు, అంబేద్కర్ కదా, మీ అంబేద్కర్ ఎందుకు అంటున్నారు మీరు? మీ అంబేద్కర్ కాదు కదా, అంబేద్కర్ అందరి వాడు కదా.
ఏమంటే తమ్మి?
అందరి వాడే కదా.
మరి మీ అంబేద్కర్ అని ఎందుకు అంటున్నారు?
అంబేద్కర్ మేమా ఎందుకు అందరికి అంబేద్కర్
అందరి వాళ్ళు అందరి వాళ్ళు.
ఆ, ఇది
డీవియేషన్ ఎందుకు అంటున్నా.
అవును, అంబేద్కర్ అందరి వాడే.
ఇది పాయింట్ మేము అనేది అదే.
ఒక నిమిషం. సంవత్సరాల క్రితము బురుడుగల్లీలో బురుడుగల్లి వాసులు, బీసీలు, ఇతర కులాలు కలిసి అంబేద్కర్ పంచశీల జెండా పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఆ జెండా ప్రశాంతంగానే ఉంది. కానీ ఈ మధ్యనే కావాలని కొందరు కుట్రపూరితంగా అక్కడ జెండా పెట్టద్దు అని జెండాను కూల్చేయడం జరిగింది. ఈ విషయం అధికారుల దృష్టికి తీసుకుపోయినాము, మున్సిపల్ కమిషనర్ దృష్టికి పోయింది, తర్వాత ఏసీబీ దృష్టికి పోయింది. వాళ్ళందరూ ఏమంటున్నారంటే అధికారులు ఈ జెండా ఉండడం వల్ల వాళ్ళు జెండా పెట్టిర్రు, ఆ జెండాతోటి లొల్లి అవుతుంది కాబట్టి తీసేయమంటారు. మేమేమంటే మీ పీకేసిన జెండాకు మాకు పర్మిషన్ ఇచ్చిరా? మీరు ఏదో జెండా పీకేసారు, అఫీషియల్ పర్మిషన్ ఉందా? లేదు, పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు. మొత్తం నిజామాబాద్లో ఎన్నో జెండాలు ఉన్నాయి, అంత మాత్రాన మా జెండా పీకేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? అలాంటి కుట్రలు ఎందుకు పంపుతున్నారు? మేము అంబేద్కర్ బొమ్మ పెట్టలేదు, అంబేద్కర్ బోర్డు పెట్టలేదు, అంబేద్కర్ విగ్రహం పెట్టలేదు. గాజుపేటలో గాజుపేటలో ఏదో బురుడుగల్లి ఉందో ఆ బురుడుగల్లే ఉన్నది ఆ పేరు. కాబట్టి మాకు మీరు సహకరించాలి. మా పంచశీల జెండా మీ చేతులతోనే పెట్టాలి. ఎందుకంటే ఫస్ట్ మీరే పెట్టిరు ఆ జెండా, మీరే కొబ్బరికాయలు కొట్టిర్రు, మీ ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరే మళ్ళీ వచ్చి తిరిగి పెట్టాలని మా డిమాండ్.
జై భీమ్! ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నేను fifty one division S division నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పింకీ. నేను ఫిఫ్టీ వన్ డివిజన్లో ఎస్సీ సెల్ అధ్యక్షురాలిని. గత నాయ నాలుగైదు సంవత్సరాల నుంచి మేము అక్కడ అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నాము. అలాగే మేము పంచశీల జెండాని కూడా అక్కడ పెట్టడం జరిగింది. దీనికి మాకు అనుకూలంగా అన్ని కులస్తులు మాకు సహకరించారు.
అప్పుడు సహకరించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాకు అబ్జెక్షన్ తీసుకుంటున్నారో మాకు కూడా అది తెలియని పరిస్థితి. మేము మా ఈ అంబేద్కర్ జ- జయంతి రోజున ఒక బోర్డు అక్కడ పెట్టడం జరిగింది. దాంట్లో అంబేద్కర్ చౌక్ పేరు వస్తే వా- దానికి వాళ్ళు తీసేయమంటే మేము ఏకంగా బోర్డే తీసేసాము. అటువంటిది వాళ్ళు మరీ కొందరు కక్ష కట్టి మా పైన అర్ధరాత్రి వచ్చి అట్లా జెండా తీసేస్తున్నారు వితౌట్ పర్మిషన్. మాకేమో పెట్టడానికి పర్మిషన్ అడుగుతున్నారు, మళ్ళీ వాళ్ళకు తీయడానికి పర్మిషన్ కూడా మాకు ఇవ్వాలి కదా. మాకు ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తీయాలి కదా. మాకు కూడా రాతపూర్వకంగా రాసి తెస్తే మేము కూడా ఖచ్చితంగా అక్కడ నిలబడి నా- మా జెండా మేమే తీసేసి మేము పైన వాళ్ళకు అడుగుతాం మాకు కూడా ప్లేస్ ఇవ్వండి అని. మా ప్రయత్నం మేము చేస్తాం కదా. మీరు ఇల్లీగల్గా చేస్తే మేము దానికి ఏం చేయలేము. అదే మా డేలో వచ్చి మా ముంగట తీయండి కదా ధైర్యం ఉంటే. అర్ధరాత్రి వచ్చి జెండాలు తీసేయడం ఏంది? నిజామాబాద్లో ఎక్కడ ఉన్న జెండాలు వితౌట్ పర్మిషన్, దేనికి కూడా పర్మిషన్ ఉండదు. అటువంటిది మా జెండాకే మీరు పర్మిషన్ ఎలా అడుగుతున్నారు? మళ్ళీ ఇది క్వశ్చన్. మళ్ళీ ఓకే, మాకు ఒకవేళ మీరు రాతపూర్వకంగా రాసి ఇవ్వమని మాకు అడుగుతున్నారు అయితే మాకు తీయడానికి కూడా మీరు రాతపూర్వకంగా ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ అగ్రకులస్తులు మా దళితుల పైన ఎన్ని రోజులు వన్ మంత్ అయింది అత్యాచారం చేస్తున్నారు, వాళ్ళు బెదిరిస్తున్నారు, మీ- మా సామాన్ బయట పడేస్తున్నాం అంటున్నారు, మీ ఇంట్లో అసలు వాటర్ తాగొద్దు, మాకు మీ ఇంత చిన్న కులాలని తెలియదు, మా కాపులకు ముంగట మీరు ఆ, దిగిజారు ఉండాలా, మాకంటే మీరు చిన్న ఉండాలా, మేము చిన్న చూపు చూస్తాము ఇట్లా అని మరి మా మొహం ముంగట అని వెళ్తున్నా మేము వాళ్ళకు ఏమనలేని పరిస్థితి. ఎందుకంటే మేము మాకు లీగల్గా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మేము అలానే వెళ్తాం. ఇప్పుడు కూడా మేము వాళ్ళ లెక్క ధర్నాలు అవి చేసి ఏమో ఇది చేయలే, ఎక్కువ షో- షో పెట్టుకోవద్దు అనుకుంటున్నాము. ఇప్పుడు మేము కూడా మీ సహకారంతో మాకు న్యాయం చేయ జరగాలని మీ దగ్గరకు వచ్చాను వచ్చినాము. మీరు కూడా మాకు దీనికి సహకరించాలి. ఇలా జెండా తీసుకొచ్చి పెట్టినా కూడా మేము అంబేద్కర్ జయంతిని చాలా పీస్ఫుల్గా ఎవరికేం ఆ, నష్టం లేకుండా ప్రశాంతంగా జరుపుకున్నాము. ఇలా జెండా పెడితే ఎవరన్నా అక్కడ మేము కార్యక్రమం ఎలా జరుపుకోవాలి, ఏంటి దీని ఉద్దేశం ఏంటి అసలు ఇట్లా జెండా పెడితే వాళ్ళు మేము కూడా అడగాలి కదా. మళ్ళీ మేము దీనికి పెట్టుకుంటే చాలా ఎత్తున ఆయా, చేయొచ్చు మేము కూడా, కానీ అలా మేము చేయ చేయదలుచుకోలేము. ఎందుకంటే అందరం మేము ఒక్కటే, మా అంబేద్కర్ మీ అంబేద్కర్ కాదు, మన అందరు అంబేద్కర్. మనం కలిసి కలిసి చేసుకుందామని అనుకుంటున్నాం. మేము కాషాయం జెండా కూడా వ్యతిరేకం లేదు, గాజుల పేరు పేరు కూడా వ్యతిరేకం లేదు. వాళ్ళు మా మీద పుట్టించిన అన్ని తప్పుడు ప్రచారాలకి ఆరోపణలకు మేము ఖండిస్తున్నాము. మాకు మీ సహకారం చాలా అవసరం. మాకు మీరు అందరూ సహకరిస్తున్నామని కోరుకుంటారు. జై భీమ్,
జై జై భీమ్, జై భీమ్, జై భీమ్. बोलो रे बोलो, बोलो रे बोलो, जोर से बोलो, जोर से बोलो.
జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్.
आवाज आवाज आवाज.
Nizamabad.
అవార్డు బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.